హాయ్, నేను శ్రీదేవి. Potlakaaya fry curry ఇది రైస్లోకి బాగుంటుంది. దీనికోసం మూడు చిన్నవి పొట్లకాయలు, ఆనియన్, వెల్లుల్లి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి, కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన పొట్లకాయ కూడా వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి. ఈ Potlakaaya curry కోసం మసాలా రెడీ చేసుకోవాలి. వేయించిన పల్లీలు, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి ఈ మిక్సీకి వేసుకొని ఈ ఫ్రై అయిన పొట్లకాయ కర్రీలో ఈ పౌడర్ వేసి కలుపుకోవాలి. అందులోనే సాల్టు, పసుపు, కారం వేసి బాగా కలుపుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. Potlakaaya fry curry రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరి వేయటం వలన ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది.